ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈరోజు మరి శ్రీకాకుళం జిల్లా మక్కువలో ప్రజాశక్తి విలేకరి రామారావు గారి మీద జరిగిన దాడికి నిరసనగా మరి యూనియన్ తరఫున ఆర్డీఓ గారికి ఎంత వినతిపత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మేడం గారిని కోరటం జరిగింది. ఇటీవల కాలంలో జర్నలిస్టుల మీద దాడులు పుంకాను పుంకాలుగా పెరిగిపోయినాయి. గత ప్రభుత్వంలో దాడులు జరిగినాయని ఆరోపించిన వ్యక్తులే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మరి ఇది దేనికి సంకేతమో మీడియాకు అర్థం కావట్లేదు. ఏ కార్యక్రమం జరిగినా మీడియా కావాలి. అయితే మరి ఆ మీడియా మీద దౌర్జన్యం చేస్తే దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ విషయంలో మరి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని మక్కువలో జరిగిన రామారావు గారి విలేకరి మీద జరిగిన దాడిని దాడి మీద చర్యలు తీసుకోవాలని, సంబంధిత అధికార పార్టీ వ్యక్తిని వ్యక్తి మీద కేసు నమోదు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు నిన్న కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండల కేంద్రంలోనూ, డివిజన్ కేంద్రంలోనూ, జిల్లా కేంద్రంలోనూ కూడా పాత్రికేయులు ఆందోళన చేయడం జరిగింది. ఈరోజు జంగారెడ్డిగూడెం ఆర్డీఓ గారికి మేము ఇక్కడ అప్లాండ్ ఏరియా తరఫున ఫెడరేషన్ ఆధ్వర్యంలో అన్ని పత్రికలు, అదేవిధంగా ఛానల్స్ తరఫున వినతిపత్రం ఇచ్చాం. మేడం గారు సానుకూలంగా పరిశీలించి ఈ విషయాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. మరి గతంలో కూడా ఇదే విధంగా దాడులు జరిగినప్పుడు ఆందోళన చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని కేసులు కట్టారు. కానీ సంఘటన జరిగి మూడు రోజులు అయినా సరే ఇంతవరకు మరి అక్కడ మక్కువలో కేసు కట్టకపోవడం బాధాకరం. ఇదే విధంగా అధికార పార్టీ వాళ్ళు దాడులు చేస్తూ పోతే మరి ఊరుకునేది లేదు. గతంలో కూడా మీడియా అంటే ఏంటో తెలియజేయడం జరిగిందని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా బాధిత వ్యక్తికి న్యాయం చేయాలి, సంబంధిత వ్యక్తి మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని జంగారెడ్డిగూడెం ఏరియా apwjf తరఫున డిమాండ్ చేస్తున్నాం.
సత్యబాబు వెనక్కి వెళ్ళు.
జర్నలిస్ట్ జర్నలిస్ట్ ఐక్యత, APWJF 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 దాడులను ఖండించండి, దాడులను దాడులను మక్కువ విలేకరులు మక్కువ ప్రజాశక్తి విలేకరులపై జరిగిన దాడిపై చర్యలు తీసుకోవాలి.
వర్ధిల్లాలి. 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 ఖండించండి. ఖండించండి. వెంటనే చర్యలు తీసుకోవాలి.
మక్కువ విలేకరులపై జరిగిన దాడిని చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.